అమ్మ ఇల్లు మీదేనా? అదే అద్దెకుంటున్నారా? ఇక్కడ చాలా వేడిగా ఉంది, బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా? ఏమనుకోవద్దు, రండి, వేడిగా ఉంది కదా. అమ్మా ఈ మనవడు కూతురు కొడుకా కొడుకు కొడుకా?
కొడుకు బిడ్డండి.
కొడుకేడి?
లేడండి, చనిపోయారు.
లేరా? ఏమ్మా చనిపోయారా? ఎప్పుడమ్మా?
అప్పుడు నాలుగు మూడు వెళ్ళి నాలుగు వచ్చాయి.
వీళ్ళ అమ్మగారు ఏరి?
వాళ్ళ అమ్మగారు ఎరిదండి, ఎరిది వాళ్ళ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ పది రోజులు అక్కడ ఉంటుంది, పది రోజులు నా కాడ ఉంటారు.
వాళ్ళ అమ్మకి మైండ్ సరిగా ఉండదా? మాటలు మాటలు రావు.
ఎరిదండి, మాటలు రావు రావు.
మాటలు రాకపోతే కొడుకుని చూసుకోవడానికి
అన్న నా కాడ ఉంటుంది, అక్కడ ఉంటాడు.
ఒక్కడే కొడుకా?
చాలా ఒక ఒక ఆడపిల్ల ఉన్నదండి. ఆడపిల్లకైతే కాళ్ళు అవుకండి, కాళ్ళు దుమ్ము బయ ఎత్తేసారండి చిన్నప్పుడు.
ఆహాహా, ఓకే.
ఎత్తేస్తే ఇంకా అలాగే చేసుకొచ్చేదాన్ని. ఆ పిల్లల్ని ఇంకా అలాగే పెంచుకొస్తున్నాను. మూడు వేలతోటి ఇంకా అలాగే పింఛనీ కట్టుకొని, ఇంటి కట్టుకొని, కరెంట్ బిల్లు కట్టుకొని ఈ పిల్లల్ని అలా.
అయ్యో పాపం. ఆ ఇల్లు ఆ ఇల్లు మూడు వేలమ్మా? ఆ చిన్న రెండు వేలా?
రెండండి.
ఆ చిన్న రూమ్ రెండు వేలా? మీకు ఒంటి నిండా ఏమైందమ్మా?
ఇంకా అమ్మ చిన్నప్పుడు అప్పుడు పొంగు చెల్లిందంట, పొంగు చెల్లిందంట.
ఏం తగిలింది?
పచ్చి నూనె అది రాసేస్తే ఇంకా అలాగా అందరికీ పడ్డాయి.
బా,
ఇన్నేసి నా నా ఇన్నేసి నాకు పడలేదు.
అయ్యయ్యో. మీకు అప్పుడు పెళ్ళి అయిపోయిందా?
మళ్ళీ అయిపోయింది.
పెళ్ళైన తర్వాత ఇలా జరిగిందా?
పెళ్ళైన తర్వాత
అయ్యో. మీకు ఎంతమంది పిల్లలు తల్లి?
ఇద్దరండి. ఒక బాబు చూడడు, చూసిన బాబు వీళ్ళ బాబే చూసేవాడు.
అరే అరే అరే.
ఏం చేస్తాం, ముండలకి వెళ్ళి తాగేసి మందు తాగేసాడు. ఓంతులు అవుతున్నాయి కదా తాగేసి వస్తాడు ఇప్పుడును, ఓంతులు అవుతున్నాయి కదా అని అనుకుంటే నేను ఇంకా అలాగ అనుకున్నాను. కానీ నా ఇల్లు తీస్తాడు అనుకోలేదని.
అయ్యో తల్లి, మీకు ఎండాకాలంలో ఏమి ఇబ్బంది అది లేదమ్మా?
ఈ పిల్లలు ఏమి ఉండదండి,
ఎండ మంట కానీ అట్లా ఏం లేదు?
అలాంటిది ఏమి ఉండదు.
ఏదైనా డాక్టర్కి చూపిస్తే తగ్గి డబ్బులు అవునులే, ఖర్చు పెట్టుకుని ఉంటారు, చూపించుకుని ఉంటారా?
బోల్డు డబ్బులు అవేయండి. ఇరుగు పొరుగు మంచోళ్ళండి, ఇరుగు పొరుగు చూస్తారు, పిల్లల్ని చూస్తారు, నాకు కూడా ఏదోటి అలా చూస్తారు.
అయ్యో చేస్తూ ఉంటారా? ఏం పని చేస్తున్నారమ్మా మీరు?
ఏం పని చేయను,
మీరేం పని ఎక్కువ చేయలేరేమో కదా?
పనికి అది వెళ్ళనండి ఎక్కడికి.
పనికి అది వెళ్ళలేరు.
వెళ్ళను. నిన్న వెళ్ళేవాళ్ళమండి. కరోనా వచ్చింది కదా, ఇంజక్షన్ అది వేసిన కానించి ఇంకా పర్లేదు. ఆ ఇంజక్షన్ అది పర్లేదు.
కరోనా ఇంజక్షన్ పడలేదా? అయ్యో
లేకపోతే కొట్లాంటి చేసుకునేదాన్ని, పప్పులు అవి బాగు చేసుకునేవాళ్ళం.
మీ భర్త ఎలా చనిపోయారమ్మా?
నీరసం చేసింది, నీరసం చేసింది.
నీ ఒంట్లో బాగాలేక చనిపోయారా? మీ భర్త చనిపోయారు, చూసే కొడుకు చనిపోయాడు, ఉన్న ఒక కొడుకు ఉన్నా కూడా సుఖం లేదు.
వెళ్ళిపోయారు. చూడండి, చూడరు.
ఉన్న ఈ పిల్లడేమో తల్లి వే
ఈ పిల్లల్ని పెట్టుకొని ఇంకా తల్లి అక్కడే ఉంటుందండి.
ఉన్న ఈ తల్లి ఏమో మోగది, పిల్లల్ని చూసుకునేంత స్తోమత లేదు. ఇద్దరు పిల్లలు, ఒక పిల్లలు మళ్ళీ అవిటిది.
అన్న
ఉన్న ఒక ఆడపిల్లకి కాలు ఇరిగిపోతే ఆ తల్లి పిల్ల అక్కడ ఉంటున్నారు. ఉన్న ఒక మనవడిని ఇద్దరు మోయలేదని ఆ తల్లి మీరు ఇలా ఉన్నా కూడా మనవడిని మీ దగ్గర తెచ్చుకొని సాకుతున్నారు.
ఏం చేస్తానండి, తప్పదుగా.
గ్రేట్ అమ్మా, గ్రేట్. మీ పేరు చెప్పండి.
అచ్యుతం అండి.
అచ్యుత్ గారు. అచ్యుతమ్మ, ఓకే. మీకు పెన్షన్ అది వస్తుందమ్మా?
ఇంకా అలాగే వస్తుందండి, వాటి వల్ల బతుకుతానండి.
మూడు వేలు పెన్షన్ వస్తుంది, రెండు వేలు అద్దె కట్టేస్తారు, ఇంకొక వెయ్యి రూపాయలు మీకు ఉంటాయి.
అదే కరెంట్ బిల్లు. ఇంక ఇరుగు పొరుగు మంచోళ్ళండి, ఇరుగు పొరుగు చూ
ఇంకా తినడానికి గట్ట పక్క వాళ్ళు అవి హెల్ప్ చేస్తామన్నారు.
చూస్తారు.
సో దానివల్ల అలాగే వెళ్ళిపోతుంది, మీ ఇల్లు వెళ్ళిపోతుంది, అంతేనా?
ఇంకా అలా చే
ఇది తప్ప మీకు వేరే ఏ ఆధారం లేదు.
అంతేనండి. ఇంకా లేదండి, ఇంకే వారం లేదు.
కొడుకు ఏ రోజైనా అమ్మ ఉంది అని చూడడానికి రావటం మొన్న వేస్ట్.
అది రాడండి.
అయితే ఇద్దరు కొడుకులు మీకు చనిపోయారు.
ఏటో
ఒప్పుకోలేదు చూసావా తల్లి మనసు. ఏమా ఇంక కొడుకు చూడలేనప్పుడు ఉన్నాయి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి?
అంతేనండి.
సర్లే, నీ మనసు కష్టపడడం ఎందుకులే కానీ కొడుకు ఉన్నాడులే.
ఇంకేం అంతే
కాకపోతే చూడని కొడుకు చూడని పిల్లలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని అర్థంతో చెప్పాను నేను, అంతేనా?
అందుకేనండి. పొద్దంతమాన తిరిగేస్తానండి, రాత్రులు బాధపడతాను ఈ పిల్లలు నడుచుకొని పక్కలో.
మరి కదా, పెదనాన్న ఉన్నాడు అంటే పిల్లలకి ఆధారంగా ఉండాలి.
ఏం చేస్తాను,
తమ్ముడు చనిపోయాడా అన్నయ్య చనిపోయాడా?
అన్నయ్యేనండి.
అన్నయ్య అయితే చిన్నాన్న. చిన్నాన్న ఉన్నప్పుడు ఈ పిల్లలు మీ దగ్గర ఉండకూడదు, చిన్నాన్న దగ్గర ఉండి పెరగాలి. కానీ మీ దగ్గర ఉండి పెరుగుతున్నాడు. ఆ చిన్నాన్న సరిగ్గా ఉండుంటే ఈ పిల్లలు అక్కడ ఉంటే బాగుండు కదా.
తాగుబోతోళ్ళండి, తాగుబోతు.
అదే అంటున్నాను, ఆ తాగుడు వ్యసనానికి బలి అయిపోయి పిల్లలు, సంసారం, తల్లి ఎవరు ఉండట్లేదు.
ఇంకా ఇంకా ఆ పిల్లోడు తాగుబోతోడేనండి. పెళ్ళాం బిడ్డలన్నా ఇంకా అలాగే.
ఆహా, చనిపోయిన అతను కూడా అంత టాలెంటెడ్ ఉన్న అతనే. మంచి పిల్లలు కన్నావు. సరేలే అమ్మా, నువ్వు మాత్రం ఏం చేస్తావులే కానీ మీ ఆయన మంచోళ్ళేనా?
ఏం చేస్తాను, మా ఆయన మంచోడేనా, అలాంటిది ఏది లేదు.
ఇదేం అలవాట్లేదా? మరి అలాంటి తండ్రికి ఇలాంటి పిల్లలు ఎలా వచ్చారు? సర్లే అచ్చి అమ్మ, రేషన్ ఉందా నీకు? సరిపోతుందా?
ఇంకా అలాగేనండి పది కేజీలు వస్తాయి. ఇప్పుడు తీసి ఇంకా పిల్లల్ని ఎక్కించుకోవాలి మా దాంట్లోకి. ఇంకా ఇవన్నీ వస్తే అప్పుడు ఓట్లు అవి చెల్లితే అప్పుడు ఎక్కించుకుందామని
అలాగే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటామని
తీసుకురండి. పేరేంటన్నా? నవీను. ఇవి బియ్యం అన్నమాట. ఇవి బియ్యం నాన్న, రైస్. అమ్మమ్మకి వంట చేసి పెడతావా? నాన్నమ్మకి వంట చేస్తావా? వంట చేస్తావా? అన్నం వండుతావా? వంట చేస్తావా అని అడిగితే అర్థమయ్యి సైలెంట్గా ఉన్నావా, అర్థం కాక సైలెంట్గా ఉన్నావా?
చేస్తానని చెప్పు.
నవీన్ నేను చూస్తే కొట్టాలనిపిస్తుందిరా. అమ్మమ్మ నానమ్మకి చీర పెడదామా? చీర ఇద్దామా అమ్మమ్మకి నానమ్మకి ఇద్దామా? అయితే ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి ఇస్తానే, నువ్వు మంచోడివి నవీన్. ఇందా నానమ్మకి చీర ఇచ్చేసిరా, వీళ్ళ చేతులు రెండు చేతులు పట్టుకో. నానమ్మ చీర తీసుకొని చెప్పివ్వు, సరిగ్గా ఇవ్వు. ఇందా నీకు దుప్పటి ఇట్లారా, ఇది నీకు, ఓకేనా? సరే ఇందులో ఏమున్నాయో నానమ్మకి చెప్పు ఒకసారి, చూసి చెప్పు ఇందులో ఏమేమి ఉన్నాయో. నీకు కూడా ఒక ఐటెం తెచ్చాను. ఇదేంటిది? ఇది నీకోసమే. ఏంటిది? బిస్కెట్ కావాలా? కావాలా వద్దా?
ఎవరు తీసిపోరు చెప్పు అమ్మా.
నేను తీసుకెళ్ళిపోతాం అనుకుంటున్నావా? కారులో మాకు ప్లేస్ లేదు నేను తీసుకెళ్ళడానికి.
తీసిపోరు,
కారులో వచ్చాము తీసుకెళ్ళిపోతాం అనుకొని వాడు భయంతో బిగుసుకుపోయి ఉన్నాడు అనమాట.
తీసి తీసిపోరు
బాబు నిన్ను తీసుకెళ్ళడానికి మాకు కారులో ప్లేస్ లేదు, నువ్వు ఇక్కడే ఉంటావు, ఓకేనా? మీ నాన్నమ్మ దగ్గర ఉండు, నువ్వు మాతో రావద్దు, ఓకే? ఓ అవును, రాననరా?
చెప్పు. అక్కాను అమ్మా, అక్కాను.
వస్తావా? రావు కదా, రావద్దు, ఓకే? తీసేసుకో బిస్కెట్లు. వెళ్ళిపోతావా బిస్కెట్ పట్టుకొని? వెళ్ళకు, కొద్దిసేపు ఉండు, వెళ్ళిపోతాం, మేమే వెళ్ళిపోతాం. ఇక అందులో ఏమేమి ఉన్నాయి నాన్నమ్మకి చెప్పు. ఏంటది? ఓకే, తర్వాత ఏమున్నాయి? అదేంటి చెప్పరా? ఓ పర్లేదు, ఇడ్లీ నూక అని చెప్పాడు కానీ ఇది ఇడ్లీ నూక కాదు, ఉప్మా రవ్వ, సరేనా? ఉప్మా చేసి పెట్టి సాయంత్రం. ఇంకా చెప్పు అదేంటి అమ్మమ్మకి నాన్నమ్మకి. ఏంటి ఏంటో చెప్పు. ఎవరికి చెప్తున్నా, నాకు కాదు. సరే ఓకే అమ్మా, ఇంకా అన్నీ ఉంటాయి, ఆయిల్ అవన్నీ కూడా ఉంటాయి, తీసుకొని ఇందా నీకు ఇది మాత్రం నువ్వే పట్టుకో.
అలా
ఇంకేమైనా కొనుక్కుంటావా నువ్వు? ఐస్ క్రీమ్ ఏమైనా కొనుక్కుంటావా?
ఇంకేం వద్దండి, వద్దులేండి.
ఏమొద్దా? ఏమొద్దారా? ఐస్ క్రీమ్ కొనుక్కుంటాను, డబ్బులు ఇస్తాను. కొనుక్కుంటావా ఐస్ క్రీము? ఐస్ క్రీమ్కి నీకు డబ్బులు ఇస్తున్నాను, ఓకేనా? ఏం కొంటావు?
ఇది చెయ్య.
ఏం కొంటావు? ఏం కొంటావు? Ice cream. Okay, ice cream కొనుక్కో. నీకే ఐస్ క్రీమ్కి మంచోడు. ఇవి ఇద్దాము అమ్మమ్మకి నాన్నమ్మకి ఇద్దాము, ఓకేనా? నీకు బట్టలు కొనమని చెప్తాను. అమ్మ ఇవి నాలుగు వేల రూపాయలు తల్లి, ఏమైనా ఖర్చులకు వాడుకోండి. ఇంట్లో ఇవేం కొనకండి, రేషన్ అంత ఉంటుంది. ఇంటికి వెళ్ళాక లోపలికి వెళ్ళాక చూడండి, ఇంటికి వెళ్ళాక చూసుకొని ఇంకేమైనా లేకపోతే బట్టలు బాబు మనవాడికి ఏమైనా, వీటికి ఏం తేలేదు కదా, వీటికి ఏమైనా కొనండి.
అలా అలాగే అలాగే అలా
వీటి డబ్బులు మాత్రం దాయండి. వాడు ఐస్ క్రీమ్లు అడిగినప్పుడు ఏమైనా అడిగితే వీటికి చిల్లర ఖర్చులు ఇవ్వండి, సరేనా?
అలా అలాగేనండి.
అచ్యుతమ్మ గారు చూడండి పాపం భర్తను పోగొట్టుకున్నారు. ఉన్న ఇద్దరు కొడుకులు ఒక కొడుకు చనిపోయారు. ఇద్దరు ఇంకో కొడుకున్నా కూడా సుఖం లేదు. కనీసం ఈ తల్లి ఇలా ఉంటే పరిస్థితులు ఉండేటప్పుడు కానీ పక్క వాళ్ళకైనా జాలేస్తుంది, వాళ్ళు వచ్చి అన్నం పెడుతున్నారు, ఏదైనా హెల్ప్ చేస్తున్నారు. కానీ కన్న కొడుకు ఉన్నా కూడా సుఖం లేని పరిస్థితి.
ఈ పిల్లడికైతే తండ్రి చనిపోయాడు, వాళ్ళ అమ్మగారు మాట రాని ఆవిడ. సో ఇలాంటి ఇంకొక మనవరాలు కూడా ఉంది, కానీ ఆమెకి కాలు ఇరిగిపోయింది.
ఓ పాప కాళ్ళు
ఎక్కడో పడిపోయి కాలు ఇరిగిపోతే ఆ మోగ తల్లి ఆ పిల్లని సాకుతూ ఉంది. ఇద్దరు పిల్లల్ని ఆవిడ సాకలేదు కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఈ మనవడిని ఈవిడ చూసుకుంటానని చెప్పి తన దగ్గర పెట్టుకొని సాకుతుందనమాట. హ్యాట్సప్ చెప్పాలి అచ్యుతమ్మ గారికి. సో మామగారి ఇల్లు వచ్చేసి తుని దగ్గర తుని శ్రీనివాస్ కాలనీలో నివసిస్తున్నారండి. రాజగృహ రాజగృహ కాలనీలో ఈవిడ పేరు ఈవిడ ఫోటో ఎవరు చూపించినా కూడా దుర్గమ్మ గుడి ఒకటి ఉంటుంది. ఆ గుడి వెనకాతలే ఈవిడ ఫోటో కానీ వీడియో కానీ ఎవరైనా చూసి వీడికి హెల్ప్ చేయాలి, ఫర్దర్గా ఏదైనా హెల్ప్ చేయాలి చుట్టుప్రక్కల గ్రామస్తులు అనుకుంటే కనుక డెఫినెట్గా రండి. వీళ్ళ ఫోన్ నెంబర్లు అవి ఏమి ఉండవండి, దయచేసి ఎవరు ఇలాంటి వాళ్ళ నెంబర్లు పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు, ఉండవు. మీకు నిజంగా హెల్ప్ చేయాలని అనుకుంటే కనుక మమ్మల్ని నమ్మచ్చు, లేదంటే మాకు ఫోన్ చేసి వీళ్ళ అడ్రస్లు అడిగితే పర్సనల్గా మేము ఇవ్వడం జరుగుతుంది. వీడికి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే కనుక తప్పకుండా వచ్చి మీకు ఏది కుదురుతుంది, రైస్ ఇస్తారో, రేషన్ ఇస్తారో, బట్టలు ఇస్తారో, క్యాష్ ఇస్తారో, పిల్లడి పేరు మీద ఏదైనా డిపాజిట్ చేస్తారో అనేది అది మీ ఇష్టం. ఇలాంటి వాళ్ళ కోసం మన టైంని కూడా మనం స్పెండ్ చేసినా తప్పులేదు. భగవంతుడి ఆశీస్సులు ఇలాంటి వాళ్ళ కోసం మనం టైం టైం కేటాయించామనుకోండి, భగవంతుడు భగవంతుడు మనకు కష్ట సమయంలో మనం అనుకుంటే మనకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అసలు కష్టమే రాకున్నా సపోర్ట్ చేస్తూ ఉంటారు, లేదంటే కొంచెం కొంచెం దాంట్లో తప్పించేస్తూ ఉంటారు. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు నమ్మండి. ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ఇలాంటి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి మీకు చేతనైనంత హెల్ప్ అయితే చేసి చూడండి, ఫలితం ఆశించకండి. Thank you so much అమ్మా. నేను ఇంకెళ్ళొస్తాను, ఓకేనా?
అలాగే
కడుపు నిండా అన్నం తినండి, ఓకే తల్లి.
అలాగే.
ఏరా ఐస్ క్రీమ్ కొనుక్కుంటావా? నాకు ఇస్తావా? నన్ను పిలుస్తావా? అప్పుడు ఐస్ క్రీమ్ కొన్నప్పుడు నన్ను పిలుస్తావా? చెప్పు నాన్న, ఐస్ క్రీమ్ కొన్నప్పుడు నన్ను పిలుస్తావా? పిలు, తింటాను నేను కూడా. ఓకే, కొంచెం కొండ కొనడానికి ముందే పిలు.